Hi hello friends, welcome to my channel. ఈరోజు వీడియోలో ఒక హెల్దీ రెసిపీ మీకు షేర్ చేయాలనుకుంటున్నా. జింజర్ క్యాండీ అన్నమాట. దీన్ని అల్లం మురబ్బా అని కూడా అంటాము. బయట దొరికే అల్లం మురబ్బా కానీ లేదా జింజర్ క్యాండీలో కానీ షుగర్ అనేది ఎక్కువగా ఉంటాయి. ఇందులో ఎలాంటి పంచదార కానీ బెల్లం కానీ యూజ్ చేయకుండా లో గ్లైజమిక్ ఇండెక్స్ ఉండే తాటి బెల్లంతో తయారు చేసి చూపిస్తున్నానండి. దీనిని రోజు తీసుకున్న ఎటువంటి ప్రాబ్లమ్స్ ఉండదు. పిల్లలు సైతం ఇష్టంగా తింటారు. మార్కెట్లో కంటే 100 రెట్లు బెటర్గా చేసుకునే హోమ్ మేడ్ అల్లం మురబ్బాని ఎలా తయారు చేసుకోవాలో క్విక్గా చూపిస్తాను, చూసేయండి. దీనికోసం మనం 100 గ్రాముల అల్లాన్ని తీసుకొని చెక్ తీసుకొని చిన్న చిన్న పీసులుగా కట్ చేసుకొని అలా పేస్ట్ చేసుకోవాలి. వాటర్ ఏమి యూజ్ చేయకుండా అలా మెత్తగా పేస్ట్ చేసుకొని ఒక బౌల్లో వేసుకొని కొంచెం పెప్పర్ పౌడర్, కొంచెం పసుపు, కొంచెం సాల్ట్ వేసి బాగా మిక్స్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ మనం 100 గ్రాముల బెల్లానికి 500 గ్రాములు బెల్లం తీసుకోవాలి. అల్లానికి 1:5 రేషియోలో ఉండాలి అల్లం బెల్లం. అలా చిన్న చిన్న పీసులుగా చేసుకొని ఒక ప్యాన్లో వేసుకొని కొంచెం వాటర్ పోసుకోవాలి. వాటర్ పోసుకొని మొత్తం కరిగించుకోవాలి. బెల్లం అంతా కరిగించుకున్న తర్వాత తాటి బెల్లంలో బేసిక్గా మనకి కొంచెం నలకలు, డస్ట్ అనేది ఎక్కువగా ఉంటుంది. మనం వడకట్టుకోవాలి, లేకపోతే మనకి ఇసుక తగులుతుంది. అలా కరిగిన తర్వాత ఒక బౌల్లో ఆ పాకాన్ని వడకట్టుకొని మళ్ళీ అదే బౌల్లో వేసి రెడీ చేసుకోవాలి. ఇందాక మనం రెడీ చేసుకున్న అల్లం పేస్ట్ని ఆ పాకంలో ఆ బెల్లంలో వేసి బాగా తిప్పుకోవాలి. తిప్పుతూనే లో ఫ్లేమ్లో చేసుకోవాలి. 30 నుండి 35 నిమిషాల దాకా ఉడకబెట్టుకోవాలి. అంతలేక ఒక ప్లేట్కి ఆయిల్ రాసుకొని పక్కన పెట్టుకుందాం. అల్లం మురబ్బా వల్ల మనం బెనిఫిట్స్ ఏంటో అంతలేకే చూసుకుందాం. అంతలేకే మీరు నిదానంగా తిప్పుతూనే ఉండాలి. వర్షాకాలం, చలికాలం, ముఖ్యంగా సీజనల్ చేంజ్ అయినప్పుడు జలుబు, దగ్గు ఎక్కువగా గొంతు నొప్పి లాంటివి వస్తుంటాయి. అలాంటప్పుడు ఈ అల్లం మురబ్బా మంచి రిలీఫ్ అని చెప్పవచ్చు. ఈ అల్లం మురబ్బాని రెగ్యులర్గా భోంచేసిన తర్వాత తీసుకోవటం వల్ల ఇండైజెషన్ ప్రాబ్లం అనేది కంప్లీట్గా క్లియర్ అయిపోతుంది. బ్లోటింగ్ ప్రాబ్లం, గ్యాస్ ప్రాబ్లం అనేవి అస్సలు రావు. Motion sick, morning sick, nausea ఉన్న వాళ్ళకి అల్లం మురబ్బా బెస్ట్ మెడిసిన్. ఇంకా ఇమ్యూనిటీని బూస్ట్ చేస్తుందండి. ఇందులో యాంటీ ఆక్సిడెంట్స్ అధికంగా ఉండటం వల్ల ఇన్ఫెక్షన్ నుండి ఫైట్ చేస్తుంది. యాంటీ ఇన్ఫ్లమేటరీ ప్రాపర్టీ ఎక్కువగా ఉంటాయి. సో ఆర్థరైటిస్ కానీ మజిల్ పెయిన్ కానీ ఉన్నవారికి చాలా ఉపయోగపడుతుంది. ఆడవారిలో ఇన్స్ట్రల్ పెయిన్ కానీ కూడా తగ్గిస్తుంది. బ్లడ్ సర్క్యులేషన్ని ఇంప్రూవ్ చేసి హార్ట్ హెల్త్ని కూడా ప్రమోట్ చేస్తుంది. అంతేకాదండి, మెటబాలిజంని పెంచి ఆకలిని తగ్గించి వెయిట్ లాస్లో కూడా హెల్ప్ చేస్తుంది. సో అలా పాకం దగ్గరకు వచ్చిన తర్వాత మనం ఎటు ఫోల్డ్ చేస్తే అటు ఫోల్డ్ అవ్వాలి, కొంచెం గట్టిగా అవ్వాలి.
అలా బాగా థిక్గా అవ్వాలండి. సో ఈ అల్లం మురబ్బా హెల్త్కి చాలా బెనిఫిట్స్ ఉన్నాయండి. అలాంటి హెల్త్ బెనిఫిట్స్ ఉన్న ఈ అల్లం మురబ్బా ప్రతి ఒక్కరి ఇంట్లో ఉండాలని నేను కోరుకుంటున్నానండి. చాలా అంటే చాలా హెల్త్కి చాలా మంచిదండి. అలా రెడీ అయిన ఈ అల్లం మురబ్బాని మనం ఇందాక ప్లేట్లోకి ఆయిల్ పోసుకున్న ఆ ప్లేట్లోకి ఆ బ్యాటర్ని మొత్తం వేసుకోవాలండి. ఒక 10 మినిట్స్ తర్వాత మనం చిన్న చిన్న పీసులుగా కట్ చేసుకొని అలా రెడీ చేసుకోవాలి. ఇవి 1 ఇయర్ నిల్వ ఉంటాయి, పాడవండి. రోజుకి ఒక చిన్న ముక్క తింటే చాలా మంచిది. మనకి గొంతు నొప్పి అలా ఉన్నప్పుడు విక్స్ లాగా బుగ్గను పెట్టుకొని చప్పరించుకుంటే చాలా అంటే చాలా రిలీఫ్ ఇస్తుందండి. ఎలా ఉందో మీరు కూడా ట్రై చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయటం మటుకు మర్చిపోకండి. Thank you for watching.